హాయ్ అండి, మామిడికాయలు అలాగే పొప్పాయ పండ్లు తెంపుకుందాం రండి. ఇదైతే పండు పండింది చూడండి, ఒత్తగానే ఇగో ఇట్లయితుంది. నాకైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మన చెట్టుకు పండు పండిన మ్యాంగో తెంపుకొని తింటే ఆ రుచే వేరన్నమాట. చెట్టు లెక్కగలవా ఓ నరహరి గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి మామిడి పండ్లు కోయగలవా. ఎక్కడానికి వస్తలేదు, ఎగిరి తెంపుకుందాం. ఇక చూడండి, ఇంచుమించు ఇరవై ఐదు మామిడికాయలు తెంపుకున్నా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలా మామిడికాయలు తెంపుతున్నామంటే ఎవరికైనా సంతోషమే కదా. చూడండి, తోటలో పొప్పాయ, మామిడి, సపోటా, అలాగే డ్రాగన్ ఫ్రూట్, రేగు పండ్ల చెట్టు అంటే హ్యాపిల్ బేర్, ఇట్లా రకరకాల పండ్ల మొక్కలు పెట్టుకున్నా. చూడండి, పప్పాయలు గిట ఐదు పప్పాయలు వచ్చేసినాయి.